Long weekend వచ్చింది, అందుకని మేమంతా కలిసి బయటకు వెళ్తున్నాము.
अभी बोलना, अब फ्लावर समझा है क्या?
<laughs> Pushpa.
फायर है मैं। हाँ, Pushpa flower समझा क्या?
Pushpa, yeah.
फायर है ये तो।
అవన్నీ మర్చిపోండి, ఇది నల్లి గోష్ అంటే.
Oh my.
Leg piece పెట్టి నల్లి గోష్ అని చూపిస్తారు, అది కాదు online.
Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా పేరు Shweta. I'm happy home maker with three cute little kids and a lovely husband. నేను మా లైఫ్లోని క్యూట్ మూమెంట్స్ అన్నీ కూడా క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీకెండ్ మాకు లాంగ్ వీకెండ్, అంటే మండే కూడా హాలిడే. మండే ఏంటంటే ఫ్యామిలీ డే అయిందండి. సో వరుసగా త్రీ డేస్ కలిసి వచ్చాయి. సో త్రీ డేస్ వచ్చాయి కదా, ఎక్కడికైనా బయటకు వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఆ ప్లేస్ నుంచి ఫైవ్ అవర్స్ డిస్టెన్స్లో మా రిలేటివ్స్ ఉన్నారండి. చాలా రోజుల నుంచి రమ్మని పిలుస్తున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అన్నీ కూడా ప్యాక్ చేసేసాను, లగేజ్ పిల్లలకి మాకు అన్నీ కూడా. అండ్ ముందు రోజు నైట్ ఇక్కడ నేను నా స్పెషల్ క్యారెట్ కేక్ చేస్తున్నాను. దగ్గరికి వెళ్తున్నప్పుడు ఉత్తి చేతులతో వెళ్తే బాగోదు కదా, అందుకని నా స్పెషల్ క్యారెట్ కేక్ చేశాను. చాలా యమ్మీగా వచ్చింది. ఈ క్యారెట్ కేక్ రెసిపీ కావాలని కొంతమంది నేను కమెంట్ సెక్షన్లో అడిగారండి. నేను కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. హాయ్ నాను.
హలో,
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో లాంగ్ వీకెండ్ వచ్చింది, అందుకని మేమంతా కలిసి బయటకు వెళ్తున్నాము. హాయ్ ఆరవ్, హాయ్ అత్తయ్య. Are you guys excited?
Yes! How much more time?
Oh my god, two more hours. Car ఎక్కి పది నిమిషాలు కూడా అవ్వలేదు.
It says time remaining twenty minutes.
That's for the break నానా.
ఛార్జింగ్ టైం నాన్న.
సో కార్ ఎక్కి ట్వంటీ మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే ఇంకా ఎంతసేపు అని అడుగుతున్నారు. అండ్ స్నాక్స్ కూడా అప్పుడే తినేయడం స్టార్ట్ చేస్తారు.
అనుకుంటున్నానే.
హాయ్ గర్ల్స్,
ఆ, అది లోపల ఆకలి అంటుంది.
హాయ్ అత్తయ్య.
నాయన
ఫస్ట్ టైం కదా మీరు ఇంత లాంగ్ డ్రైవ్ రావడం.
లాంగ్ డ్రైవ్కి వెళ్తాం. చాలా happy. I'm so happy. This is slow slow ఏరియాలు ఎంత బాగుందో చూడండి, ఊరంతా చాలా బాగుంది.
మేం బయలుదేరేటప్పుడు మా ఇంటి దగ్గర అసలు స్నోయే లేదు. లక్కీగా మేము ప్రిపేర్ అయ్యి వచ్చాం కాబట్టి సరిపోయింది. ఒక గంట ఇటు రాగానే మొత్తం అంతా మంచు పడుతుంది. So driver is on duty, photographer is on duty.
ఎక్కడికి వెళ్తాం చెప్పావా?
So ఎక్కడికి వెళ్తున్నాను మనం?
Scarborough.
Scarborough వెళ్తున్నాము. సో అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ప్లేస్ కి కూడా వెళ్తాము. సో అదంతా కూడా నేను రికార్డ్ చేస్తాను, షూట్ చేస్తాను. నిన్న రాత్రి నేను కేక్ చేశాను కదా, ఫస్ట్ టైం అండి నేను అంత అమౌంట్ లో కేక్ చేయడం. ఎప్పుడు చిన్న చిన్న కేక్స్ మా ఫ్యామిలీకి సరిపడా కేకే చేస్తాను. ఫస్ట్ టైం అంత పెద్ద అమౌంట్ లో నేను టూ కేక్స్ చేశాను అండ్ కప్ కేక్స్ కూడా చేశాను అట్ the same time. రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఎలా ఉంది నాను, తిన్నావు కదా?
Just like a wow.
Yeah, చాలా బాగా వచ్చాయి రెండు కూడా. సో ఇప్పుడు వెళ్తున్నాం కదా, వాళ్ళకి నా చేతితో చేసి పెడితే హ్యాపీగా అనిపిస్తుంది కదా, సో అందుకని చేశాను. సో అక్కడికి వెళ్ళాక ఇంకా బోల్డు సంగతులు, అక్కడంతా ఏం చేసామో అవన్నీ కూడా మీరు చూసేద్దరు కానీ, ఓకేనా? Are you guys excited? We are excited.
Let's go.
Let's go.
మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. అందుకనే ముందు రోజు నైటే నేను అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను, కేక్ రెడీ చేసుకున్నాను, పిల్లలకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో పొద్దున్న లేవగానే చక్కగా ఫ్రెష్ అయిపోయి బయలుదేరిపోవచ్చు కదా. అండ్ మా ప్లేస్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ డిస్టెన్స్లో ఒక రిలేటివ్స్ని కలవడానికి వెళ్తున్నాము. అండ్ మధ్యలో మేము ఛార్జింగ్ కోసం ఒక ప్లేస్లో ఆగాము. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. మా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు అసలు మంచే లేదండి. అండ్ ఒక వన్ అవర్ డ్రైవ్ చేసిన తర్వాత నుంచి అంత మంచు పడుతుంది. అండ్ ఈ మంచు చూసి పిల్లలు అత్తయ్య చాలా సరదా పడిపోయారనమాట, ఆడుకుంటామని చెప్పి. ఎలాగో ఛార్జింగ్ కోసం ఆగాం కదా అని చెప్పి కిందకి దిగారు. మంచులో ఎంత చలిగా ఉన్నా ఎంత కష్టంగా ఉన్నా చూడటానికి మటుకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూసారు కదా కొండ మీద మంచు పడుతూ అసలు అంతా కూడా వైట్గా చూడటానికి చాలా సీనిక్గా ఉంది. మొత్తానికైతే స్కార్బ్రో దగ్గరకు వచ్చేసామండి. మా ప్లేస్ నుంచి అరౌండ్ త్రీ అవర్స్ పట్టింది. మాకైతే ఇంకొక half an hour to forty minutes ఎక్కువ పట్టింది, ఎందుకంటే మధ్యలో ఛార్జింగ్ కోసం ఆగుతాం కాబట్టి. ఇక్కడ స్కార్బ్రోలో చాలామంది ఇండియన్స్ ఉంటారంటండి. సురేష్ మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. అండ్ చాలా ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి, చాలా ఫేమస్ రెస్టారెంట్స్ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అండ్ చూసారు కదా ఈ హై రైజ్డ్ అపార్ట్మెంట్స్లో మా రిలేటివ్స్ ఉంటున్నారనమాట. వాళ్ళని చూడడానికి వచ్చాము. సో నాకు ఇలాంటి హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ అంటే చాలా ఇష్టం అండి. సురేష్కి ఎప్పుడూ చెప్తూ ఉంటాను, సురేష్ ఏమో ఎప్పుడైనా వెకేషన్కైనా తీసుకెళ్తాను ఇలాంటి అపార్ట్మెంట్స్లో ఉందో కానీ ఒక వన్ వీక్ అన్నా అని చెప్తూ ఉంటారనమాట. సో ఇలా పైన అపార్ట్మెంట్స్ మీద నుంచి కింద వ్యూ చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్సే చాలా బాగుంటుంది కదా.
ఆడు డోర్ ఓపెన్ చేయగానే వెళ్ళిపోతుంది, ఎలివేటర్ ఖాళీ ఉందని. ఓకే ఇప్పుడు వెళ్ళరు ఆయన, ఇప్పుడు వెళ్ళరంట చూడు.
సో వచ్చేసాం అండ్ అపార్ట్మెంట్ లిఫ్ట్లో ఉన్నాం అనమాట. ఆ ఎలివేటర్ ఆరవ్కి భలే నచ్చింది, మిర్రర్లో చూసుకుంటూ చక్కగా ఆడుకున్నాడు అనమాట. అండ్ ఈ రెడ్ జాకెట్లో ఉన్నారు కదా, తను చింటన్న అనమాట. చింటన్న వాళ్ళ ఇంటికి వచ్చాము, వాళ్ళు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఇదిగోండి కనిపిస్తున్నారు కదా దీప్తి వదిన, మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ రాగానే ఇక్కడ బాల్కనీలో ఈ వ్యూ చూసి ఏంజల్ బన్నీ అక్కడే ఉండిపోయారనమాట. చింటూ అన్న అని చెప్పాను కదా, అన్న ముద్దు పేరు చింటూ అనమాట. అందరూ అలా పిలుస్తారు, అలా అలవాటు అయిపోయింది. అసలు పేరు అయితే సునీల్ అన్న. సునీల్ అన్న అండ్ వాళ్ళ వైఫ్ దీప్తి వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. సో మేము కెనడా వచ్చిన కొత్తల్లో వాళ్ళు మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను బ్లాగ్ కూడా చేశాను, అందులో వీళ్ళు ఉంటారు, మీకు కనిపిస్తారు గుర్తుంటే గనక. అండ్ ఇక్కడ లంచ్లోకి చాలా వెరైటీస్ చేశారండి. కొబ్బరి అన్నం, paneer curry, mutton and aloo curry and రొయ్యలు ఎగ్ కర్రీ, పప్పు, వైట్ రైస్ అండ్ దాంతోపాటు మనకి సాలడ్ చేశారు, రైతా చేశారు, చాలా వెరైటీస్ చేశారు. అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అందరం కబుర్లు చెప్పుకుని మంచిగా లంచ్ చేశాము. అండ్ తర్వాత ఇక్కడ పిల్లలు చింటన్నకి నెయిల్ పాలిష్ వేస్తామని గోల్ చేశారు. సో అన్న కూడా చక్కగా పిల్లలతో ఆడుకుంటూ చక్కగా నెయిల్ పాలిష్ వేయించుకున్నారు. ఏంజల్ బన్నీకి నెయిల్ పాలిషెస్ అంటే బాగా ఇష్టం అండి. సో వాళ్ళ టాలెంట్ అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నారు. తర్వాత సురేష్ ఇంకా అన్న ఇక్కడ దగ్గరలో ఉన్న పాన్ షాప్కి వెళ్ళారనమాట. సో ఇది చాలా ఫేమస్ అంట. అండ్ ఇక్కడ ఫ్రెష్గా మనకు అప్పటికప్పుడు పాన్ చేసిస్తారు, మనకి నచ్చిన ఫ్లేవర్స్లో అన్నీ యాడ్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో మీరే చూసేయండి.
మరి డైలాగ్ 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 చేయ.
ఎలాగా ఏమో మరి స్కేరీ ఉంది నాకు ఇది.
हाँ, अभी बोलना आप फ्लावर समझा है क्या? फायर है मैं।
పుష్ప.
हाँ, पुष्पा फ्लावर समझा क्या?
పుష్ప అయ్యా
फायर है ये तो। Okay brother.
బాగుందా? ఓకే.
సో చూసారు కదా, ఇలా మంటతో మనకి పాన్ కట్టిస్తారనమాట. సో సురేష్ అయితే ట్రై చేశారు. అండ్ తర్వాత టిఫిన్స్ టు you అని చెప్పి ఒక ప్లేస్ ఉంది, అక్కడ పునుగులు బజ్జీలు అన్నీ వేస్తారట, చాలా ఫేమస్. సో అన్నకి చెప్పగానే నాకు పునుగులు అంటే చాలా ఇష్టం అన్న అనగానే వెంటనే తీసుకువెళ్ళిపోయి తీసుకొచ్చారు. సో చాలా టేస్టీగా ఉన్నాయండి, దానికి చట్నీస్ కూడా ఇచ్చారు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఎంతైనా మా విజయవాడ గుర్తొచ్చేసింది ఒక్కసారిగా.
పునుగులు అయితే చాలా బాగున్నాయి. అండ్ మిరపకాయ బజ్జీ కూడా దాని మీద ఆనియన్స్ అన్నీ వేసి ఇచ్చారండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. మేమంతా ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ పిల్లలు ఇక్కడ డ్యాన్స్లు, పాటలు వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో చాలా మంచి టైం స్పెండ్ చేసాము సునీల్ అన్న అండ్ దీప్తి వదిన దగ్గర. సో వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచి ఫుడ్ పెట్టారు అండ్ మంచి టైం స్పెండ్ చేసాము వాళ్ళతో. ఈవినింగ్ వరకు కొంతసేపు ఉండి ఈవినింగ్ ఇంకా బయలుదేరి వేరే ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అక్కడికి బయలుదేరిపోయాము. అన్న వాళ్ళు మాకు దారిలోకి కిల్లి కూడా ప్యాక్ చేసి ఇచ్చారు. సో స్వీట్ ఆఫ్ దెమ్ కదా. మేమైతే చాలా మంచి టైం స్పెండ్ చేసాం వాళ్ళతో. సో స్కార్బ్రో నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత మా నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి కింగ్స్టన్ అనమాట. సో కింగ్స్టన్ దగ్గర ఇంకొక రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళని కలవడానికి వెళ్తున్నాము.
Okay, what are you guys playing now?
Some jamming session is happening, I think.
<laughs> Bunny, sing, come on. You have to sing. You are the musician, right?
Yeah.
Sing for the music.
Night nine thirty ఆ టైంకి మాధురి అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మాధురి అక్క వాళ్ళు అత్తయ్య సైడ్ నుంచి మాకు రిలేటివ్స్ అవుతారనమాట. వాళ్ళు కూడా కాకినాడ నుంచే. సో మాధురి అక్క, చంద్రకాంత్ గారు అండ్ వాళ్ళ పాప రియా. సో ముగ్గురు స్వీట్ అండ్ క్యూట్ ఫ్యామిలీ మమ్మల్ని మంచిగా welcome చేశారు. అండ్ మేము వచ్చేటప్పటికి మాధురి అక్క అయితే బోల్డ్ డిషెస్ చేసేసారండి. అసలే మధ్యాహ్నం ఫుల్గా తినేసామేమో, ఇంకా నైట్ కూడా బాబోయ్ ఇన్ని డిషెస్ అనిపించింది. సో కొబ్బరి అన్నం, chicken biryani, mutton and aloo curry, అలాగే పప్పు చేశారు, రోటీస్ చేశారు. మేమైతే చాలాసేపు కబుర్లు చెప్పుకున్నామండి. నైట్ వన్ థర్టీ టూ అయింది పడుకునేప్పటికీ. సో కబుర్లు చెప్పుకుంటూ మంచి ఫీస్ట్ ఎంజాయ్ చేసి ఇంకా పడుకున్నామన్నమాట. వాళ్ళ ఫ్యామిలీలో ఇంకొక ఇంపార్టెంట్ మెంబర్ ఉన్నారండి, కనిపిస్తున్నాడు కదా, వీడి పేరు పీకో అనమాట. సో వాడితో ఏంజల్ బన్నీ ఆడారండి. ముఖ్యంగా బన్నీ అయితే అసలు వచ్చినప్పటి నుంచి పీకోతోనే ఉంది, బయలుదేరే వరకు పీకోతో ఆడుతూనే ఉందన్నమాట. సో బన్నీకి కుక్క పిల్లలంటే చాలా ఇష్టం. సో హ్యాపీగా ఆడుకోండి. అండ్ మేము నైట్ వచ్చి పొద్దున్న లేచేపటికి మా కార్ పొజిషన్ చూసారా ఎలా అయిపోయిందో, ఫుల్ మంచు పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ మా
Hmm. Okay.
Okay, I have the best rotis coming for you.
Good.
Madhuri అక్క వాళ్ళ పాప రియా ఉంది కదా, తను పియానో, గిటార్ అన్నీ కూడా మంచిగా వాయిస్తుందంట. అండ్ అవి చూడగానే ఏంజల్ అయితే నేను కూడా నేర్చుకుంటానని చెప్పి కాల్ చేసింది. సో రియా కొన్ని సాంగ్స్ కూడా నేర్పించింది, చిన్న చిన్నవి, హ్యాపీ బర్త్డే అలాంటివన్నీ. And Angel favourite song let it go కూడా నేర్పించింది. సో చాలాసేపు ప్రాక్టీస్ చేస్తూ ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంది ఏంజల్ కూడా.
Very lovely, very lovely.
Did you know I could play that?
I didn't know. I thought somebody else was playing it. I didn't even see you sitting here. Good job, Tali. Good job.
ఏంజల్ ఆరవ్కి కూడా పియానో నేర్పిస్తుంది. చాలా క్యూట్గా అనిపించింది. అండ్ బయట చూసారా ఎంత మంచు పడుతుందో. యాక్చువల్లీ అక్క వాళ్ళు బోల్ ప్లాన్ చేసుకున్నారంటండి. వాళ్ళకి ఒక ఐలాండ్లో ఫామ్ హౌస్ ఉందన్నమాట. ఆ ఐలాండ్ ఇక్కడ దగ్గరలోనే ఉంది. సో అక్కడికి తీసుకెళ్దాము అని అనుకున్నారు, కానీ ఇంత మంచులో మనం వెళ్ళలేము, ఎందుకంటే లేక్ అంతా కూడా కొంచెం ఫ్రీజింగ్గా ఉంటుంది. అండ్ మంచు పడుతున్నప్పుడు ఫెరీస్ ఉండవన్నమాట ఆ లేక్ మించి వెళ్ళడానికి. సో అందుకని ఇంకా ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్తాము అని అన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్ చేసేసాము. ఇంకా దగ్గరలో కమ్యూనిటీ ఎలా ఉంటుందో, లేక్ అంతా కూడా జస్ట్ మంచుగా ఉన్నా కూడా చూద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇందాక కార్ మీద స్నో ఫుల్ పడిపోయింది కదా, సో టెస్లాలో మనకు ఒక ఆప్షన్ ఉంటుందండి, మనకి డీఫ్రీజ్ చేస్తుంది. ఆ మోడ్ ఆన్ చేస్తే చక్కగా ఐస్ అంతా కూడా కరిగిపోతుంది. సో కొంతసేపు ఆ మోడ్ ఆన్ చేసి ఐస్ అంతా కరిగాక ఇంకా అందరం కూడా స్టార్ట్ అయ్యాము. ఏంజిల్ బన్నీ రియాతో పాటు ఇంట్లోనే ఉన్నారు, మేము ఆరవ్తో పాటు స్టార్ట్ అయ్యామన్నమాట. సో అక్క వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ అంతా చూపించారు, అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పర్టికులర్లీ లేక్ చూసారు కదా ఎంత బాగుందో. బాగా వింటర్ టైమ్స్లో ఈ లేక్ ఫ్రీజ్ అయిపోతుందంట, దీని మీద స్కేటింగ్ కూడా చేస్తారని చెప్తున్నారు. సో ఆ ఆలోచనే కొంచెం స్కేరీగా అనిపించింది, కానీ బట్ చూస్తే బాగుంటుందేమో. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తారు. సో చాలా గాలి వస్తుంది, ఫుల్ మంచుతో పాటు గాలి అయితే ఇంకా చలిగా అనిపిస్తుందండి. అండ్ మేము మటుకు ఏమాత్రం ఆగకుండా దిగి మరీ ఫోటోలు దిగాము. కొంచెం జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే అనుకోండి, ఫైవ్ మినిట్స్ అక్కడ అటు ఇటు లొకాలిటీ ఎలా ఉందో చూసేసాము.
I see on right, yeah. On the other side? Okay. Okay. Lake, lake is very interesting. Yeah.
Madhuri అక్క అండ్ చంద్రకాంత్ గారు కూడా మాతో పాటు వచ్చారు. అన్నీ కూడా వాళ్ళ దగ్గరలో ఉన్న కమ్యూనిటీ అంతా చూపించారు. ఇద్దరు కూడా ప్రొఫెసర్స్ అండి. సో కింగ్స్టన్ యూనివర్సిటీలో వాళ్ళు వర్క్ చేస్తారు. సో వాళ్ళ పక్కనే ఉన్న కమ్యూనిటీ అంతా చూపించారు. చాలా క్యూట్ ప్లేస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ సమ్మర్లో అయితే చాలా బిజీగా ఉంటుందని చెప్తున్నారు.
ఎందుకు? Why not?
Like coffee తాగుదామా? It's very cold.
అవ్వా, okay, coffee for everybody. అమ్మా ఇటు వచ్చారనమ్మా, this way తీసుకొస్తావా అయితే మరి?
నువ్వు తీసుకున్నావా?
అమ్మా తెచ్చే ఇక్కడ దగ్గరే.
It's really good. Hi Atya. Wow, it's hey, వాడు టోపీ అది.
కార్లో పడేసి ఉంటాడు, ఎప్పుడైనా టోపీ పెట్టుకుని ఉంటాడు.
ఓకే.
అండ్ ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక బేకరీకి వచ్చామన్నమాట. ఇది చాలా ఓల్డ్ అండ్ ఫేమస్ బేకరీ అంట. ఇక్కడ చాలా రకాల బ్రెడ్స్ ఉన్నాయి అండ్ హనీ అవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఆర్గానిక్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి సాలెడ్స్ అండ్ ఫుడ్ అండ్ పక్కనే ఒక కెఫే అండ్ డైనింగ్ కూడా ఉంది. కావాలంటే ఇక్కడ డైనింగ్ కూడా చేయొచ్చు. సో అక్క వాళ్ళు మాకు డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ బ్రెడ్స్ అన్నీ కూడా మాకు కొనిచ్చారు. అండ్ కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, చాలా డ్రైవ్ చేయాలి. అండ్ ఈ మంచులో డ్రైవ్ చేయాలంటే ఇంకా టైం పడుతుంది కదా, అందుకని ఇంకా బయలుదేరిపోయాము. సో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్క వాళ్ళు అండ్ మంచిగా మమ్మల్ని welcome చేశారు, మంచిగా చూసుకున్నారు. సో హోప్ఫుల్లీ మళ్ళీ త్వరలో అక్క వాళ్ళని మళ్ళీ కలుస్తామని అనుకుంటున్నాము. అప్పుడు ఇంకొక వ్లాగ్లో వాళ్ళు చూసేయచ్చు మీరు. సో మంచులో కొంచెం జాగ్రత్తగా సేఫ్గా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాము. అండ్ హైవే దగ్గరికి వెళ్ళేప్పటికీ మనకి మంచంతా కూడా తగ్గిపోయిందండి. సో రోడ్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయి. సో ఏం ప్రాబ్లం అవ్వకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. మధ్యలో ఒక వన్ అవర్ ఛార్జింగ్కి ఆగామన్నమాట. అండ్ నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి లండన్ దగ్గరకు వచ్చేసాము. సో లండన్ గుర్తుంది కదా, మేము చాతంకి మూవ్ అవ్వకముందు లండన్ అనే సిటీలో ఉండేవాళ్ళము. సో మా ఫేవరెట్ ప్లేస్ అనమాట. అండ్ ఇంత దూరం లండన్ వరకు వచ్చాక కాచిగూడ జంక్షన్లో ఆగకుండా ఉంటామా? సో సురేష్ నల్లిగోష్ బిర్యానీ తినాలి అని చెప్పి ఇంకా కాచిగూడ జంక్షన్కి వచ్చామన్నమాట. అత్తయ్య కూడా టేస్ట్ చేయలేదు కదా, అత్తయ్య కూడా టేస్ట్ చూపించినట్టు ఉంటుంది అని.
అయ్యో
ఏ మమ్మీ
ఇంకో గ్లాసు హాట్ వాటర్ ఉంది.
చికెన్
ఇవే ఇవే
టీజ్ చేస్తున్నా అంటే బాబు
అసలు తిరుగుతాడా లేదా, అందులోనే ఉంటాడా అని. తిరిగాడు చూసావా?
గొప్ప
చాలా బాగుంది కదా.
Heat fast నాన్న.
అవన్నీ మర్చిపోండి, ఇది నల్లి గోష్ అంటే.
Oh my.
Leg piece పెట్టి నల్లి గోష్ అని చూపిస్తారు, అది కాదు ఆన్లైన్లో. This is what nalli gosht looks like. Okay,
I want on the paneer.
ready?
Suresh తన ఫేవరెట్ నల్లి గోష్ బిర్యానీ ఆర్డర్ చేశారు అండ్ చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. సో నల్లి గోష్ బిర్యానీ అత్తయ్య కూడా ట్రై చేశారు, అత్తయ్య కూడా బాగా నచ్చింది.
అవునా?
ఓకేనా?
సూపర్.
అండ్ పిల్లలకి చికెన్ పకోడీ ఆర్డర్ చేశాము and butter naan with paneer curry order చేశాము. మూడు కూడా చాలా యమ్మీగా ఉన్నాయండి. అండ్ ముఖ్యంగా పిల్లల కోసం తక్కువ స్పైసీ అడిగాము అండ్ వాళ్ళు కూడా అలాగే చేసి ఇచ్చారు. ఇష్టంగా తిన్నారు. మా ఆరవ్కి కూడా చక్కగా నచ్చింది.
జాగ్రత్త, బీ కేర్ఫుల్. కుట్టలేదు.
And last but not the least అత్తయ్య గోంగూర చికెన్ ఆర్డర్ చేశారనమాట విత్ పలావ్ రైస్. అండ్ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఎంతైనా గోంగూర ఉంటే టేస్ట్ వచ్చేస్తుంది కదా. సో అత్తయ్య ఇష్టంగా ఆర్డర్ చేశారు, చాలా బాగుంది అండ్ ఫుల్ చక్కగా ఎంజాయ్ చేశారనమాట.
Pan pita,
తినండి రానమ్మ గారు. pan పీటారు.
pan pita roll. See watch, it is very tasty, yummy yummy.
నేను మోడల్ కింద తీసేసుకుంటారు రానమ్మ, ఓల్డ్ మోడల్. అందుకే నీకు కలద్దాలేవి ఉన్నాయా?
Super. అదే ఉన్నాయి, వేసుకోలే.
ఓకే, స్టైలా. End the good meal on a good note.
Happy. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా పడుకుంటే
మరి డ్రైవరు?
మా డ్రైవర్తో సంబంధం ఉంది. అవును, ఇంటి దాకా ఎందుకు, కార్లోనే పడుకోవచ్చు. సో అదండి, కాచిగూడలో భోంచేసిన తర్వాత ఒక trio of mutton biryani order చేసుకుని ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. అలా మేము ఎంజాయ్ చేసాము ఈ లాంగ్ వీకెండ్. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.